ఖేడ్కు అప్పాజీ రాక, అప్పాజీ మహిమలు రాజకీయ నేతల మాటల్లో. నారాయణ్ ఖేడ్ ప్రజల భారీ ర్యాలీ, స్వాగతం పలికిన ఖేడ్ ప్రజలు. అప్పాజీ గురించి ఎదురుచూపులు. అర్ధరాత్రి పన్నెండు గంటలు కావస్తున్నా తగ్గని జనం. చివరగా అప్పాజీ ప్రవచనం. ఎమ్మెల్యే గారి మాటల్లో అప్పాజీ గురించి.
దయచేసి కూర్చోవాలి. ఎవరు ఇక్కడ ఉండేటటువంటి టెంట్ కింద ఉండేటటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో కూర్చోండి. దయచేసి అందరికీ డిస్టర్బ్ చేసే విధంగా ఉండకండి ప్లీజ్. బయట భక్తులు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి మీ మీ ప్లేస్ లో కూర్చుంటే దయచేసి దారి దయచేసి దారి ఇవ్వండి. అక్కడ బాలికలు కూడా పూలక్షింతలు చేస్తున్నారు. వాళ్ళ బాలికలు కూడా దారి ఇవ్వాలి దయచేసి. నేరుగా అక్కడికి దయచేసి అందరు కూడా దారి ఇవ్వాలి. ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. అందరు కూడా మీ మీ ప్లేస్ లో ఆసీనులు కావాలని చెప్పేసి దయచేసి కోరుతున్నాం అందరికి. దయచేసి భక్తులందరూ కూడా ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. పక్కన ఎవరు కూడా స్టేజ్ పైన రావద్దండి. ఎవరు కూడా స్టేజ్ పైన రావద్దు. స్టేజ్ పైన వెళ్ళేటటువంటి ఏదైతే అక్కడ స్టెప్స్ ఉన్నాయో ఆ స్టెప్స్ దగ్గర కూర్చోవద్దు దయచేసి. దయచేసి భక్తులందరూ కూడా మీ మీ ప్లేస్ లో కూర్చోవాలి దయచేసి ప్లీజ్. ఎక్కడ ఇంట్లో ఎక్కడ ద్వారం దగ్గర ఉన్నారో అక్కడ భక్తులందరూ కూడా వెనుకకు వచ్చేసేయాలి. భక్తులందరూ కూడా వెనుకకు వచ్చేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం దయచేసి.
కానీ నేను ఒకసారి రెండు సార్లు పోయినా అంతే. ఇట్లా అందరూ మా కార్యకర్తలు తీసుకొని పోయినాను. సో పోయినందుకు అందరికి మంచి జరిగింది. కాబట్టి అందుకని వారి ఆశీర్వాదం మన నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు కూడా వారికి దర్శన భాగ్యం కల్పించాలి అనే ఉద్దేశంతోనే వారిని ఇక్కడ పిలిచినాం. నా తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి గారు పోయి మూడు సార్లు పిలిచారు. మూడు సార్లు పిలిస్తే మళ్ళా నిన్న చూడు ఉండే, నిన్న చూడగా కరిగిరి మన దగ్గర చేస్తారు కదా, పదిహేడు తారీఖు నాడు రమ్మని చెప్తామని చెప్పి నేను కూడా మొన్న పోయి పదిహేడు తారీఖు నాడు ఇన్వైట్ చేసిన. మరి రోజు పోయి చంద్రశేఖర్ రెడ్డి మా తమ్ముడు తీసుకొని వచ్చి రావడం జరిగింది. ఆయన ఆశీస్సులు అందరి మీద, మన ప్రజలందరి మీద ఉండాలి. ఆయన ఒక్కటేసారి చాలా మంది ఉన్నారు, అక్కడ కూడా రెండు మూడు వేల మందిని విడిచిపెట్టి మరీ మాట ఇస్తానని చెప్పేసి రావడం జరిగింది.
కాబట్టి మనం దర్శనం ఎంత అయితే అంత సాధ్యమైతే అందరూ మీరు దర్శనం చేసుకోండి. ఆయన ఇబ్బంది పెట్టకుండా మనం అందరం ఆయన అందరూ కూడా మనకు ఆశీర్వాదం ఇస్తాడు, అందరూ కూడా మంచి చేస్తారని చెప్పేసి. కాబట్టి మీరు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.